Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి ఎడ్ల బండి లాగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం మరి వారం రోజుల క్రితం రెండు పళ్ళతో ఊడిపోయినటువంటి ఒంగోలు మిక్స్డ్ కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, రెండు పళ్ళకైతే ఊడిపోయినాయట, ఇంకా వేయలేదని చెప్తున్నా మనకు రైతన్నలు అయితే. అలానే ఫ్రెండ్స్, మరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పోతుగల్లు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే కూడా మరి మంచి చురుగ్గా పనిచేసాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి అలాంటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 58,000, 58,000గా చెప్తున్నారండి. మరి రేట్ ఏం ఫిక్స్ అట, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9347290083 ఫ్రెండ్స్. అలానే 9347290083 ఫ్రెండ్స్. మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి వెంటనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. అంటే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.